Hi, hello, welcome to 24/7 news TV. Bigg Boss హౌస్లో 12 మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాకుండా కాపాడేందుకు రంగం సిద్ధమైంది. ఇందులో భాగంగానే హౌస్ మేట్స్ ఛాలెంజెస్ ఆడుతున్నారు. వీటిలో గేమ్ ప్లాన్ ఏంటి, ఈ వారం డబుల్ ఎలిమినేషన్ ఉండబోతుందా అనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ రోజు మనతో పాటు డిస్కస్ చేయడానికి bigg boss అనలిస్ట్ paritala murthy గారు మనతో ఉన్నారు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ బాగున్నారా?
బాగున్నా.
సార్ ఫస్ట్ చెప్పండి, ఛాలెంజెస్ టాస్క్లు ఎన్ని జరిగాయి, వీటిలో అప్డేట్ ఏంటి? టవర్ టాస్క్ వల్లే నిఖిల్ గేమ్ ఓడిపోయాడా? నెక్స్ట్ bigg boss నిఖిల్కి ఫేవర్ చేస్తున్నాడా?
చాలా క్వశ్చన్లు అడిగేసారు స్టార్టింగ్.
పెద్ద క్వశ్చన్.
అయితే మనం ఫస్ట్ అప్డేట్ చెప్పుకుందాం. అప్డేట్ ఏంటంటే, సో హౌస్లో 5 టాస్క్ల వరకు అయితే అవుతున్నాయి. ప్రస్తుతం లైవ్ అది నడుస్తుంది. మార్నింగ్ లేచారు, మార్నింగ్ అంతా అవుతుంది. సో 4 టాస్క్లు అయితే కంప్లీట్ అయిపోయినాయి.
ఓకే.
సో మనం 2 టాస్క్లు ఆల్రెడీ చూసాం మనం. సో ఒకటేమో tower task.
Tower task.
Tower task starting నుంచి మనం ఆడుకుందాం. అయితే ఈ 4 టాస్కుల్లో కూడా సో ఒకటి పృథ్వీ అండ్ nabeel ఆడిన టాస్క్ ఉంది. ఆ బెలూన్ని కొంచెం బ్యాలెన్స్ చేస్తూ ఆ రాడ్తోని అది వదిలేస్తే బెలూన్ పేలిపోద్ది వెనకాల.
Balance.
సో ఆ టాస్క్ బ్యాలెన్సింగ్ టాస్క్ అనేది చాలా అంటే చాలా ఎక్కువసేపు జరిగింది. సో అటు సైడ్ పృథ్వీ వదిలేలాడు, ఇటు సైడ్ nabeel వదిలేలాగా లేడు. సో bigg boss పెట్టిన టైం దాటిపోయిన తర్వాత కూడా వీళ్ళకి ఇంకా మోర్ టైం ఇచ్చారు. ఆ మోర్ టైంలో కూడా వాళ్ళు అలా ఆడుతూనే ఉన్నారు. సో మధ్యలో హౌస్ మేట్స్ యాక్టివిటీ రూమ్లో ఉండే, మళ్ళీ bigg boss వెళ్ళిపోమన్నాడు, లివింగ్ రూమ్లో టీవీలో చూపెట్టారు. మళ్ళీ అక్కడ కాసేపు ఫన్ జరిగింది, మళ్ళీ ఒక్క చేత్తో పట్టుకుని చాలాసేపు ఆడారు, మళ్ళీ యాక్టివిటీ రూమ్కి వచ్చారు. సో మొత్తం అంతా కూడా అయిపోయింది. అయితే ఇక్కడ ఏంటంటే పృథ్వీ టాస్క్లో గెలిచాడు, కానీ ఎలా గెలిచాడు అనేది చెప్తా.
ఓకే. Okay.
So Manikanta అయితే పృథ్వీకే జడ్జిమెంట్ ఇచ్చాడు. ఎందుకంటే ఫస్ట్ nabeel చేయి వదిలేసాడు, ఫస్ట్ అయిపోయింది, nabeel గివ్ అప్ ఇచ్చాడు, చేయి వదిలేసాడు. అయితే ఆ బెలూన్ వెళ్ళి పేర్ల, బెలూన్ పగల. పృథ్వీది ఎప్పుడైతే వెంటనే వదిలేసాడో బెలూన్ పగిలిపోయింది. ఫస్ట్ బెలూన్ పగిలింది పృథ్వీది, కానీ ఫస్ట్ వదిలేసింది nabeel.
ఓకే.
ఇక్కడ సంచాలక్ మణికంఠ చాలా సూప్లో పడిపోయాడు. ఏం చేయాలి? సో ఫస్ట్ nabeel వదిలేసాడు కాబట్టి ఇంకా తనకే ఇచ్చేద్దాం, అది పేలకపోతే ఏముంది. ఇప్పుడు మనం టవర్ టాస్క్లో చూసాం, బెలూన్ కిందకు పోవట్లే, అటకాయించింది.
అవును అవును, అక్కడ ఆగిపోయింది.
ఆగిపోతే ఏం చేసి నిఖిల్ ఎగ్గిరి మరీ దాన్ని కొట్టిండు, ఉట్టి కొట్టినట్టు కొట్టాడు.
అవును.
భలే అనిపించింది అది. అది కింద పడింది, బట్ వేసినట్టే కదా వాళ్ళు కన్సిడరే అది.
అవును, వేసిన.
సో అలాగే ఇక్కడ కూడా వదిలేసాడు కాబట్టి బెలూన్ పేలకపోతే బెలూన్ తప్పు అన్నట్టు మణికంఠ నేనేం చేస్తా బెలూన్ పేలకపోతే అన్నట్టు మన పృథ్వీనే విన్నర్ కింద ప్రకటించాడు. అది మంచి డెసిషనే. దాని మీద ఏం పెద్ద లొల్లేం జరగలేదు.
ఓకే.
అయితే ఎలా జరిగిందనేది చెప్తున్నా.
ఓకే.
ఆ తర్వాత బ్లాక్స్ టాస్క్ ఒకటి జరిగింది. సో ఆ టాస్క్ రిజల్ట్ అనేది ఇంకా మనకు తెలియాల్సి ఉంది. అయితే ఇక్కడే ఈ టాస్క్ గెలవంగానే పృథ్వీ నిఖిల్ క్లాన్ గెలవంగానే bigg boss ఏం చేశాడు, నిఖిల్ క్లాన్కి ఒక పవర్ ఇచ్చాడు.
ఓకే.
అవతల టీం నుంచి ఒకరిని తీసేయండి గేమ్లోంచి.
తీసేయాలి.
ఆల్రెడీ మణికంఠ అవుట్ ఇక్కడ. సో మణికంఠ అవుట్ ఎలాగయ్యాడు?
వీళ్ళు ఓడిపోతే.
వీళ్ళు ఓడిపోతే మణికంఠ ఎలిమినేట్ అయ్యా, గేమ్ అవుట్ అయ్యాడు. ఎలా అవుట్ అయ్యాడు?
వాళ్ళు
వీళ్ళే తీసేశారు, నిఖిల్ క్లాన్ తీశారు, సీత క్లాన్ తీలా.
తీసేశారు.
Note this point.
Okay.
ఇప్పుడు ఎవరు గెలిచారు? నిఖిల్ టీం గెలిచింది. మరి ఎవరు తీసేయాలి? ఎవరు కూడబలుక్కుని ఒకళ్ళు తప్పించాలి? సీత క్లాన్ మొత్తం కూడబలుక్కుని ఒకళ్ళు తప్పించాలి రూల్ ప్రకారం.
అవును. అవును.
మరి నిఖిల్కి ఎందుకు పవర్ ఇచ్చారు నిఖిల్ క్లాన్కి?
ఓకే.
మరి bigg boss ఇక్కడ ఫేవర్ చేసినట్టే, మీరు అడిగిన క్వశ్చన్ ఇది.
అవునవును.
bigg boss ఫేవర్ చేస్తున్నట్టే అక్కడ నిఖిల్ క్లాన్ వాళ్ళకి. ఒకళ్ళని తీసేయండి అక్కడ అంటే ఎవడైనా ఏం చేస్తాడు? కొంచెం బుర్ర ఉన్నాడు ఎవడైనా వీక్ ప్లేయర్ని తీస్తాడు. కొంచెం వీక్ ఎవరు చూసుకుంటారు, కాస్త ఆదిత్య ఓమో లేదంటే వేరే ఎవరైనా ఉన్నారా, కొంచెం ఫిజికల్ టాస్క్ ఆడలేని వారు ఎవరైనా ఉన్నారా, వాళ్ళని కొంచెం తప్పిస్తారు. కొంచెం విష్ణుప్రియ కూడా ఫిజికల్ టాస్క్ అంత ఆడట్లా, సో విష్ణుప్రియ అనేది తప్పించుకోవచ్చు.
ఆడలేదు. అవును.
ఎవడైనా nabeel తప్పిస్తాడా స్ట్రాంగ్ ప్లేయర్ని? నీకు పృథ్వీతో ఈక్వల్గా ఆడిండు, నీ కళ్ళ ముందే అంతసేపు ఆడిండు, nabeel తీశారు. ఇప్పుడు వీళ్ళు చేయాల్సిందేంటి? వైల్డ్ కార్డ్ రాకుండా ఆపడం.
ఆపాలి. అవును.
మీ క్లాన్ గెలిచిందా నా క్లాన్ గెలిచింది చప్పట్లు కొట్టుకోవడం కాదు, మీ 12 మంది కలిసి ఇంకో 12 మందిని రాకుండా ఆపాలి.
అని కాదు. అవును. నాకు
అవునా?
అవును.
మరి ఏం చేస్తున్నారు వీళ్ళు?
<chuckles> ఆ!
స్ట్రాంగ్ ప్లేయర్ని తీశారు. అంటే ఏం జరిగింది అక్కడ, సినారియోస్ ఏం జరిగినాయి అనేది మనకి లైవ్లో కట్ కట్ అయిపోయింది. మరీ నైట్ 1, 1 గంట, 12:30, 2 అయిపోతుంది. కళ్ళు కూడా వాసిపోతున్నాయి. అంటే వాళ్ళు మాట్లాడుతుంటే నిద్ర వచ్చేస్తూ ఉంటుంది.
<chuckles>
సో అక్కడ కొద్దిగా క్లాషెస్ కూడా అయినాయి సీతకి అండ్ నిఖిల్కి. ఈ పాయింట్లో నేను ఏదైతే పాయింట్ చెప్తున్నానో ఆ పాయింట్లో నువ్వు ఎట్లా స్ట్రాంగ్ ప్లేయర్ని తీసేస్తాం మనం, సో మనం వైల్డ్ కార్డ్ రాకుండా కదా ఆపాలి అనే దాంట్లో ఒక బాగా డిస్కషన్ అనేది జరిగింది.
రాకుండా ఆపాలి. ఓకే.
సో అయినా కూడా ఇది ఎవరి ప్లాన్ ఏంటి అనేది మనం టెలికాస్ట్ అయిన తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే.
రేపు రివ్యూలో మనం దీని గురించి కూలంకుషంగా చర్చించుకుందాం.
చెప్పుకుందాం. Okay sir.
Coming to tower task. Tower టాస్క్లో ఏం జరిగిందంటే నిఖిల్ ఫస్ట్ పెట్టేసి చివరి ఎడ్జ్ లైన్ వరకు వెళ్ళాడు. ఆ లైన్ వరకు వెళ్ళి ఆ బాల్ కింద పడిపోయింది, బ్యాలెన్స్ అవుట్ అయిపోయింది. లేదంటే ఫస్ట్ నిఖిలే వేసేవాడు.
ఫస్ట్ నిఖిల్. అవును.
దానివల్ల మళ్ళీ బ్యాక్కి వెళ్ళి మళ్ళీ డిస్మాండిల్ చేసుకుని మళ్ళీ అదంతా పెట్టుకుని మళ్ళీ వచ్చి వేసేసరికి లేట్ అయింది. కానీ ఆ టైంని బాగా కవర్ చేశాడు.
అవును.
ఆల్మోస్ట్ 75% టైం కవర్ చేశాడు. ఒక 25% లేట్లో ఉన్నారనుకుందాం మనం.
ఓకే.
ఆ తర్వాత వచ్చిన వాళ్ళు కూడా లేట్ అయ్యారు. మెల్లగా రావడం లేట్ అయింది అది. వీళ్ళు ఈలోపు రెండోది కూడా వేసేసారు.
అవును.
సో 1 బాల్ ఎహెడ్ సీతక్లాన్ ఉంది. లాస్ట్ వరకు మ్యాచ్ చేయడానికి ప్రయత్నించారు.
అవును.
కానీ యష్మి అక్కడ కొంచెం తడబట్టడం, కొంచెం అది బ్యాలెన్స్ చేయలేకపోవడం, కొంచెం యష్మి టైం టేకెన్ తీసుకుంది అక్కడ, బాగా తీసుకుంది. సో దానివల్ల వాళ్ళు బాల్స్ ఫినిష్ చేశారు.